మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో స్త్రీ, శిశు సంక్షేమ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. పలు రోడ్ల పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం స్థానిక రైతు వేదికలో జిల్లా కలెక్టర్ శశాంక, జిల్లా ఎస్పీ సంగ్రామ్ సింగ్ పాటిల్ మరియు ఇతర అధికారులతో మంత్రి సీతక్క రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ఈ నెల 28 తారీఖు నుండి జనవరి 6వ తేదీ వరకు ప్రతి గ్రామంలో నిర్వహించే ప్రజా పరిపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
गार्ड, सलामी शस्त्र। गार्ड, कंधे शस्त्र। गार्ड, बाजू शस्त्र। महोदय, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है।
మొగుళ్ళపల్లి. మొగుళ్ళపల్లి.
చిన్న ఎల్లాపూర్ నుంచి మీ సోర్స్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అక్కడి నుంచి మన వైఎస్ఆర్.
ఒకసారి ఏంటంటే అది డ్రై అయిపోయి వాటర్ రాని సిచ్యువేషన్.
అంటే ఒక ఎప్పుడైనా మనకు
నీళ్ళు మొత్తం డైవర్ట్ అయినాయి. ఆ నీళ్ళు ఇప్పుడు సంపులోకి వస్తాయి.
ఈ రెండు మండలాలలో ఉంటే మన ప్రత్యేకత ఏంటంటే ఇంటి అవసరాలతో పాటు పశువులు మిగతా వాటి కూడా వాడుతూ ఉంటారు. సో సరిపోలేదు అన్న మాట కూడా వస్తుంది. ఒకటి ట్యాంక్ ఉందా లేదా అని.
ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం, ఇబ్బంది పెట్టడం వల్ల నేను అటే వదిలేసాను. ఐటీడీఏ.
మేడం.
అన్ని రోడ్స్ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి. ఒక రోడ్స్ అమ్మా ఇది.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏవైతే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినామో ఆ మాట కట్టుబడి ఉండి నిర్బంధ పాలన నుంచి నిజమైన ప్రజాపాలన వైపు అడుగులేస్తున్నటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సీఎం గారి యొక్క పాలనలో ప్రజాపాలన కార్యక్రమాన్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఆ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కావాల్సినటువంటి 6 గ్యారంటీలలో వారు ఏ పథకానికి అర్హులు అవుతారో వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా, దరఖాస్తులు కూడా తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి రివ్యూ కూడా ఈరోజు మరి 2 మండలాలు కొత్తగూడ, గంగారం మండలాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారి అధ్యక్షతన మరి ఎస్పీ గారు, అదేవిధంగా పిఓ గారు, స్థానిక అధికారులు కూడా అందరూ పాల్గొనడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రాంతం యొక్క ప్రత్యేక పరిస్థితుల రీత్యా చాలా వరకు వైల్డ్ లైఫ్ ఉండడంతో ఫారెస్ట్ నుంచి కూడా ఇబ్బందులు వచ్చి చాలా రోడ్లు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, చేసుకునేటువంటి పరిస్థితి. వాటన్నింటిని కూడా చకచక చేసుకునే విధంగా భవిష్యత్తులో మరి సెంట్రల్కు స్టేట్కు ఈ ఫారెస్ట్ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవడం కోసం ఒక స్పెషల్ అధికారిని కూడా నియమించుకొని ఈ క్లియరెన్స్ తీసుకొచ్చుకొని అన్ని గ్రామాలకు రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరిచేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాం. దాని విషయంలో కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా మరి అంగన్వాడీ సెంటర్కి సంబంధించి కానీ, పిఆర్కి సంబంధించి కానీ, ఐటీడీఏ వర్క్ సంబంధించి కానీ కొంత ప్రాథమికమైనటువంటి రివ్యూ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వము ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వము, ప్రజల యొక్క సంక్షేమే మా ప్రథమ ధ్యేయం. దాన్ని చూసి తట్టుకోలేక అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ బెంబేలెత్తి శ్వేతపత్రాలు, దేశంలో ఎక్కడ కూడా శ్వేతపత్రాలు విడుదల కాలే. వాళ్ళట ఇట్లా చెమటోడ్చి కష్టపడి దేశ రాష్ట్రాన్ని నిర్మించారట. అప్పులు కుప్పలుగా తీసుకొచ్చి ఇష్టానుసారంగా పెట్టి శ్వేతపత్రం కాదు స్వార్థపత్రం పెట్టండి అని కేసీఆర్కు కేటీఆర్కు చెప్తాను. మీ అన్నీ కూడా స్వార్థపూరిత పథకాలు. తెలంగాణ కోసం లక్షలాది మంది పోరాటం చేసిర్రు, వేలాది మంది అమరులైనరు, జైళ్ల పాలైనరు. వారిని ఎవరిని కూడా మీరు పట్టించుకోలేదు. మీరు కేవలం మీ యొక్క స్వయ ప్రయోజనాల కోసం మీకు నచ్చిన, మీరు మెచ్చుకున్న విధంగా పరిపాలించుకున్నారు. అది ప్రజల పాలన కాదు, గడీల పాలన. ఇప్పటికి కూడా ఎంతోమంది ఉద్యోగుల యొక్క ఉసురు పోసుకొని జీతాలు కూడా ఇవ్వకుండా నెలల తరబడి ఒక్కొక్కరు 4 ఏండ్లు, 3 ఏండ్లు, 9 నెలలు, 6 నెలల నుంచి జీతాలు కూడా రాక అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి అన్నీ కూడా పక్కన పెట్టిర్రు. సర్పంచ్లతోటి వాళ్ళ సొంత పనుల డబ్బుతోటి పని చేయించి ఆ అవార్డులు మాత్రం మీరు మేము చేసినామని చెప్పుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజల వద్దకే కాంగ్రెస్ పార్టీ పోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం పోతుంది. ఈ ప్రభుత్వము ప్రజల పాలన ఏ రకంగా